దమ్ముందా నీకు? నాకుందా? నాదేదో తెలుసా? పరలోకమే నాది, అక్కడ నాకుంది, అది నాది. నేను చెయ్యది చెప్తున్నా, అది నాది. ఎక్కడ కళ్ళు మూస్తే ఎక్కడ కళ్ళు తెరుస్తానండి. నిజంగా గొప్ప సేవ నేను చేశాను. ఈ పరలోకంలో అడుగు పెడితే ప్రభు ఎదురుపడి పరిగెత్తుకుంటూ వచ్చి ముద్దులు పెడతాడు ఆయన. ధనవంతుడి కాడికి పరిగెత్తుకుంటా దేవుడు పోలా, నాది నాది అనుకున్నాడు వాడు చచ్చిపోయాడు. ఎవరు తీసుకెళ్లారంటారు? దేవదూతలు వచ్చినాయా, దెయ్యాలు వచ్చినాయా? నరక దూతలు వచ్చి తీసుకెళ్లారు ఆ ధనవంతుడిని. ధనవంతుడి గారికి దేవుని దూతలు పోలా, నరకానికి వెళ్ళిపోయాడు ధనవంతుడు. నాది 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 నాది, ఏది నీది చెప్పు? ఏది నాది కాదు చెప్పాలి ప్రభు, ఏది నాది కాదయ్యా. ఏదన్నా ఉందంటే అది నువ్వు ఇచ్చిందే. ఏమన్నాడు యోబు? ఏమన్నాడు యోబు? అయ్యా పిల్లలు చచ్చిపోయారు, అయ్యా ఆస్తులు వెళ్ళిపోయినాయి, అయ్యా అందరూ పోయారు. ప్రభువుకి మహిమ కలుగును గాక.
యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను.
ఏదన్నా పోతే ఆ విధంగా స్తుతించగలిగే మనసు నీకుందా? నీ గుండెల మీద చేసుకుని చెప్పు, నీదేదన్నా నీ బిడ్డలు పోతే, నీకున్న ఆస్తి అంతా పోతే, నీ వారు పోతే, నీకున్నవి పోతే, యెహోవా ఇచ్చును యెహోవా తీసేసుకుని అన్న మాట నీ హృదయం నుంచి రాగలదా? అంత లోతైన ఆత్మీయతలకు నువ్వు అడుగు పెట్టగలుగుతున్నావా? అంత లోతైన జీవితం నీకుందా? దేవుడు అంత లోతుగా నీవు ఉన్నావా? నా కంటే ఏదైనా ఉందంటే అది నీవే అని చెప్పగలవా? ఏది నీది? ఏది నీది? ఏది నాది కాదు. అల్పకాలం అండి మనం బతుకుతుంది. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి అనుగ్రహించబడ్డాడంటే ఈ జీవితం నుంచి నిత్య జీవంలోకి మనం తీసుకెళ్ళడానికి. ఇది శాశ్వతమైనది కాదు. మన పాప శాపాల చేత మనం ఎంతగానో నలిగిపోతున్నాం, మన బతుకులు నలిగిపోతున్నాయి, మన ప్రాణము నలిగిపోతుంది, మన దేహము నలిగిపోతుంది. ఎందుకు ఈ దేహం ఇలా నలిగిపోతుందంటే పాపం. నీకు రోగం ఉందంటే పాపం, నీకు శాపం ఉందంటే పాపం, నీ బలహీన వెంటాడుతున్న పాపాన్ని తీసివేయడానికి యేసు క్రీస్తు ప్రభు అనుగ్రహించబడ్డాడు. అంటే ఎందుకు యేసు ప్రభు అనుగ్రహించబడ్డాడంటే మనందరి పాపం తీసివేయడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చిన. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు? మన పాపాలు తీసివేయడానికి, మన నిత్య జీవాన్ని తీసుకెళ్ళడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
వాక్యాన్ని నేర్చుకున్న నీవు నేను తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ లోకంలో ఏది మంద కాదు. ఈ లోకమే నీది కాదు. నీదే ఈ లోకం. నువ్వు ఈ లోకానికి సంబంధించిన వాడివే. అట్టయితే నువ్వు పరలోక వాసు కాదు, నువ్వు నరక వాసు. ఇది నాది ఇది నాది అనుకుంటున్నావా? అట్టయితే నీది పరలోకం నీకు కాదు, నీది నరకమే. ఈ లోకాన్ని సహా నువ్వు ద్వేషించాలా. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒక ధనవంతుడు కనపడతాడు. ఇప్పుడు ఒక ధనవంతుడు చూసాం మనం, లాజర్ను ఒక ధనవంతుడు చూసాం, ఇంకో ధనవంతుడు ఉన్నాడు, ఇంకొక ధనవంతుడు ఉన్నాడు.
నిత్య జీవం.
ఆ? ఈ లోకం లోకంలో ఏది మనం ప్రేమించకూడదు. కానీ మనం ఏం చేస్తుంటే వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాము. పాస్టరే పాస్టర్లే, లేకపోతే సంఘస్థులే, క్రైస్తవులే వాక్యానికి వ్యతిరేకంగా నడుస్తారండి. అది చెయ్యొద్దంటే అదే చేస్తారు. ఏం చేయొద్దంటే ఆ ఆ మాట మాట్లాడుతుంటే అదే మాట్లాడతారు, ఈ పని చెయ్యొద్దు అంటే ఆ పనే చేస్తారు. నిజంగా చెప్పాలంటే క్రైస్తవుల్లో ఎప్పుడు ప్రేమ అనేది అసలు మీలో నిలిచుండాలి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కావాలి, పంతొమ్మిది అధ్యాయం పదహారు వచనం నుంచి మనకు అది కనపడుతుంది. మత్తయి సువార్తలో క్రైస్తవుడు ఎప్పుడు ఏం కలిగి ఉండాలా?
ఇదిగో ఒక ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేనే మంచి కార్యము చేయవలెనని ఆయన అడిగాను.
ఇదిగో ఒకడు ఆయన ఎందుకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేనే మంచి కార్యము చేయాలా? ఒరే పిచ్చోడా, నువ్వు నిత్య జీవం కావాలంటే నువ్వేమి కార్యం చేసినా నిత్య జీవంలోకి నువ్వు అడుగు పెట్టలేవు. వస్త్రదానమా, అన్నదానమా, ఇంకా దానాలు, ఎన్ని దానాలు ఉన్నాయో అన్ని దానాలు చేసినా నీ పాపాలు పోవు, నీకు నిత్య జీవం రాదు. ఈ నిత్య జీవం కావాలంటున్నాడు ధనవంతుడు, వాడికి డబ్బు ఉంది. డబ్బుతో నిత్య జీవాన్ని కొనేస్తావా? డబ్బుతో నిత్య జీవాన్ని కొనేస్తావా? కొనలేవు. బతికేస్తావా డబ్బుతో? ప్రాణాన్ని రక్షించుకోగలవు డబ్బుతో? డాక్టర్ అంటాడు, అయ్యా ఎంతైనా ఖర్చు పెడతాను బతికించయ్యా, నేను చేయాల్సిందంతా చేస్తాను, తర్వాత నేను చేయాల్సిందంతా చేస్తాను. డాక్టర్ చేతిలో ఏమన్నా ఉంటుందా? నేను చేయాల్సిన వరకు చేసేస్తాను అంతా. ఆయన ముందుగా చేసుకుంటాడా, నాకు ఎటువంటి సంబంధం లేదు. ఏమైపోతే ఏమైపోయినా విచిత్రం కదా. తల్లి బిడ్డని జన్మించేటప్పుడు కూడా రాపించిన మాట ఏంటో తెలుసు? అదే కంటది కదా తల్లి కనేటప్పుడు భర్త చేత సంతకాలు పెట్టించుకుంటారు. ఏమని పెట్టించుకుంటారు? ఆమెకి ఏమైనా మేము బాధ్యులు కాము, నువ్వే సూటి సంతకం పెట్టు అంటే ఎవరు బాధ్యులు? నేను బాధ్యుడా, నా భార్యకి అయితే అని పెట్టాలి ఇప్పుడు సంతకం. ఎందుకు తెలుసా? వాళ్ళు అంత మంచోళ్ళు, డాక్టర్లు ఎంత మంచోళ్ళు, మాకేం సంబంధం లేదు, చచ్చిపోయినా మాకు సంబంధం లేదు, ఆయనే బతికించిన ఆయనే. నువ్వు అక్కడి నుంచి వచ్చావు బయటకంటే, అవునా కదా? హాస్పిటల్లో నుంచి మన తల్లిదండ్రులు బయటకు వచ్చారంటే ఆయన బయటకు వచ్చారు, ఆయన జ్ఞాపకం చేసుకుంటే మనం బయటకు వచ్చాం. నిజం అండి, నిజం. అసలుకి బిడ్డలు కనే సమయంలో నేను చాలా వేదన చెందుతుంటాను. పిల్లలు కనే సమయంలో స్త్రీ ప్రసవించే సమయం చాలా డేంజరస్. అది అందరికీ బాగానే ఉంటుంది, బ్లడ్ లేకపోతే ఎట్ట కనాలి, ఎట్ట కట్టం? కనకంటే బ్లడ్ పోద్ది, బ్లడ్ మనుషులు లేకపోతే చచ్చిపోతారు. చచ్చిపోయింది మా వదిన, మా సొంత అన్నోళ్ళ భార్య చనిపోయింది. ఆయన లేడు, ఆయన హైదరాబాద్లో ఉన్నాడు. ఆమె కంట ఉంది, బ్లడ్ కావాలా, బ్లడ్ ఇచ్చేవాళ్ళు లేరు, ఆమె చనిపోయింది. ఏమైపోయింది? చనిపోయింది. నలుగురు కనింది, చనిపోయింది. పది మంది నువ్వు చనిపోయావు, నీ ప్రాణాన్ని ఏం చేసుకోలేకపోయావు, దక్కించుకోలేకపోయావు. అదంతా మంచిది. అంటే చూడండి, బ్లడ్ లేకపోతే మనిషి మనిషి ఏ పాటి వాడు చనిపోయేసి అయిపోయింది. మా సొంత చెల్లి హాస్పిటల్ తీసుకెళ్తే ఎలా జరిగిందో ఏమో, మరి బ్లడ్ పోతుందో మరి ఏమైపోతుందో డాక్టర్ అమ్మ చెప్పలే మాకు, సీరియస్ అయిపోతుంది. మా అమ్మ ప్రార్థన చేస్తుంది, నేను అక్కడే ఉన్నా, నేను కాదు లేకుండా అంటే చంపేయాలని ప్లాన్ చేస్తుందో ఏమో సైతను. ముగ్గురు డాక్టర్లు వెంట వెంటనే వెంట వెంటనే వచ్చేసారు. ముగ్గురు డాక్టర్లు వచ్చారు మా చెల్లి కాడికి. అప్పటికప్పుడికే మళ్ళీ ఏం చేశారు చేసి ఆ డాక్టర్ అమ్మ అంటుంది, అమ్మా మీ దేవుడే బతికించాడు, మీ పాపని మీ దేవుడే బతికించాడమ్మా. ఎస్, మన దేవుడు బ్రతికించాడు కాబట్టి ఈరోజు మనం బ్రతుకున్నాము. నువ్వు బ్రతికి నువ్వు ఏం మాటలు మాట్లాడవు? నీ దేవుడు నిన్ను బ్రతికిస్తే నువ్వు మాట్లాడాల్సిన మాటలేంటి? కృతజ్ఞత కలిగిన మాటలు మాట్లాడాలి, ప్రేమ కలిగిన మాటలు మాట్లాడాలి. ఈ జీవము నీవు ఇచ్చిన దానమయ్యా, నేను బతుకున్నంటే అది నువ్వు ఇచ్చిన దానము అని చెప్పేసి తగ్గింపు కలిగిన మాట్లాడాలి. మనం బ్రతుకున్నామంటే ఎవరిచ్చారండి బ్రతుకు? ఆయనే కదా దానంగా ఇచ్చాడు. అందుకని ఏం రాయబడి ఉంటుంది? సంవత్సరం అనేది దయా కిరీటం, దయతో మనం బతుకున్నాము, అవునా కదా? అలాంటి వారమైన మనము నిత్య జీవానికి వారసులు అవడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి అనుగ్రహించబడ్డాడు. ఆయన నమ్మిన వారందరూ ఏమీ చేయాల్సిన అవసరం, ఆయన నమ్మితే చాలు, మనం అందరం నిత్య జీవానికి వారసులము. ఆ నిత్య జీవంలోకి వెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, మన కోసం ప్రాణం పెట్టి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు, మళ్ళా వస్తుండు. కానీ ఆ నిత్య జీవానికి సంబంధించిన క్రియలు మనం భూమి మీద చేయాలా? నిత్య జీవానికి సంబంధించిన క్రియలు భూమి మీద చేయాలా? ఆ క్రియలు కొన్ని క్రియలు అంటాడు యాకోబు రాసిన పత్రికలో, కొన్ని క్రియలు యోహాను రాసిన పత్రికలో కొన్ని క్రియలు అంటాడు. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఈ క్రియలు నువ్వు చేయాలి. ఏ క్రియలు? పర సంబంధమైన, పరలోకానికి సంబంధించిన, పరలోకానికి సంబంధించిన నిత్య జీవానికి సంబంధించిన నిత్య జీవ క్రియలను కొన్ని భూమి మీద చూపించాలని ద్వారా. నువ్వు యేసు ప్రభుని కలిగి ఉంటే, నువ్వు యేసు ప్రభుని కలిగి ఉంటే, నువ్వు యేసు ప్రభు యొక్క మాదిరిను కలిగి ఉంటే నువ్వు ఆయన ఏం చేయాలా? ఏం చేయాలా? చూపించాలి. నీ మాటల్లో, నీ మాటలు ఎలా ఉండాలా? యెషయా గ్రంథము యాభై అధ్యాయము నాలుగు వచనం. క్రైస్తవుడు ఎలా ఉండాలంటే మాటల్లో ప్రేమ ఉండాలా. క్రైస్తవుడి మాటలో ప్రేమ ఉండాలంటే క్రైస్తవుడి చూపులో ప్రేమ ఉండాలా, క్రైస్తవుడి నడకలో ప్రేమ ఉండాలా. మనం క్రైస్తవులు అని చెప్పుకుంటాము, క్రీస్తు పిల్లలు అని చెప్పుకుంటాము, మన మాట మారదు. యెషయా గ్రంథము యాభై అధ్యాయం నాలుగు వచనం చదవండి.
అలసిన వారిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు.
అలసిన వారిని మోట.